వివాహం చేసుకుంటానని నమ్మించి ఓ యువతి పదహారు లక్షల నగదుతో ఉడాయించింది. అంతటితో ఆగక మరో మూడు లక్షల కోసం వేధించడంతో తట్టుకోలేక సదరు యువకుడు హార్పిక్ తాగి ఆత్మహత్య యత్నం చేశాడు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలానికి చెందిన నాగరాజు ఆస్ట్రేలియాలో ఉద్యోగం చేసేవాడు. ఈ క్రమంలో అతడు అనారోగ్యానికి గురి కావడంతో కొన్ని రోజుల పాటు ఈషా ఫౌండేషన్కు వెళ్లాడు. అక్కడ అతడికి ఓ అమ్మాయి పరిచయం కాగా ఇద్దరూ పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారు. ఇదే క్రమంలో సదరు యువతి వివిధ కారణాలు చెప్పి నాగరాజు నుంచి సుమారు పదహారు లక్షల వరకు వసూలు చేసినట్టు యువకుడి తల్లిదండ్రులు తెలిపారు. మరో మూడు లక్షల కోసం వేధించడంతో తమ కొడుకు హార్పిక్ తాగి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు వాపోయారు. ఈ మేరకు తిమ్మాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు బాధితులు వెల్లడించారు.
నా కొడుకు నాగరాజు, మాదన నాగరాజు ఈషా ఫౌండేషన్కి పోయిండు. కోయంబత్తూరు ఉంటుంది ఈషా ఫౌండేషన్. అక్కడ ఒక రెండు నెలలు మంచిగా ఉన్నాడు. రెండు నెలల తర్వాత ఒక అమ్మాయిని ప్రేమించిండు. ఆ అమ్మాయి తమ్ముని సుధా ఈషా ఫౌండేషన్ తీసుకుని వచ్చింది. వాళ్ళిద్దరు కలిసి అక్కడ ఇక ప్రేమించుకున్నారు. అక్కడ ప్రేమించుకున్నాక నాన్న నేను ఈ అమ్మాయి పలానా అమ్మాయిని ప్రేమించిన అంటే నాకేం సంబంధం లేదు, మీరు ఈషా ఫౌండేషన్ పోయినావు యోగా చేసుకుంటానికి, నువ్వు యోగా చేసుకొని రా అని చెప్తే, లేదు నాన్న నేను అమ్మాయి నన్ను ఇద్దరం కలిసి అడ్జస్ట్ ప్రేమించుకున్నామంటే సరే నీ ఇష్టం అని చెప్పిన. ఒక పది రోజులకు మా తిమ్మాపూర్ వచ్చిర్రు. తిమ్మాపూర్ వస్తే నేను ఇంట్లోకి రానియలే. అమ్మ నేను పెళ్లి చేసుకుని వస్తేనే నేను రానిస్తా కానీ నేను ఇంట్లోకి రాని అని చెప్పి వెళ్ళగొట్టిన. బయట ఒక రెండు మూడు రోజులు ఉన్నారు. మళ్ళీ ఈషా ఫౌండేషన్కి పోయినరు. పోయి అక్కడ పెళ్లి చేసుకుంటామన్నారు. పెళ్లి చేసుకుంటా అన్నాక ఫామ్ డీ చేసింది కాబట్టి ఒక హాస్పిటల్లో నేను పార్ట్నర్షిప్ పెట్టిన. పార్ట్నర్షిప్ పెట్టినాక ఆయన పార్ట్నర్షిప్లో నా కొడుకు పోయి నా పదహారు లక్షలు నాకు ఇచ్చే ఆయనతో గొడవ పడ్డాడు. ఈ ఫోన్లో ఫోన్లో పడితే బాగా టార్చర్ అయిపోయింది. ఈ టార్చర్ నాకెందుకని చెప్పి ఆయన అకౌ ఆయన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసిండు. ఆయన పేరు ఉంది కాబట్టి ఆయన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసిండు. చేసినాక మేము బంగారం కొనుక్కుందాం పా బావా అని నా కొడుకును నా ఇద్దరు కలిసి బంగారం షాప్ పోయి బంగారం కొనుక్కున్నారు. పదహారు లక్షలు మొత్తం బంగారం కొనుక్కున్నారు. నేను రేపు పెళ్లి చేసుకుంటా, ఎల్లుండి పెళ్లి చేసుకుంటా అని చెప్పి ఆయనతో నా కొడుకు చెప్పగానే ఆస్ట్రేలియా వెళ్ళిపోయింది. ఆస్ట్రేలియా వెళ్ళిపోయినాక నేను ఆస్ట్రేలియా పోయినా అని చెప్పి అక్కడి నుంచి ఫోన్ చేసింది నా కొడుకు. అయ్యో ఆస్ట్రేలియా వెళ్ళిపోయినా నన్ను పెళ్లి చేసుకుంటా బంగారం ఏందని చెప్తే నేను తర్వాత వచ్చి పెళ్లి చేసుకుంటా అని చెప్పింది. మళ్ళీ ఆడికి పోయినాక ఒక మూడు లక్షలు నన్ను చల్ల వంటున్నా, రూమ్ దొరకలేదు, ఏం దొరకలేదు, నేను మూడు లక్షలు ఇస్తేనే నేను ఇబ్బంది లేకుండా ఉంటుంది, లేకుంటే బజార్ ఇది ఉన్నా అని చెప్పినాక నా దగ్గర మూడు లక్షలు ఏం లేవు, మా నాన్న అయితే ఉన్న కాడికి నీకే ఇచ్చిన. తిమ్మాపురం కర్మ తిమ్మాపురం వచ్చింది, మా ఇంటికి వచ్చిండు. నాన్నకి ఇట్లా అమ్మాయి మోసం చేసింది, ఆస్ట్రేలియా వెళ్ళిపోయింది అది అని చెప్పగానే సరే అయితే ఈ బిడ్డ పోతే పోనీ కానీ మంచి నీకు కానీ మంచిగా ఉండు, పైసల సంగతి నేను చూసుకుంటా అని చెప్పిన. చెప్పినాకనే నేను బావి కాడికి పోయినా. బావి కాడికి వచ్చే వరకే మందాగిండు. మందాగి కొట్టుకుంటాను, నాన్న నేను మందాగినని కొట్టుకుంటాను. కొట్టుకున్నాక ఇంటనే పోయినా, హాస్పిటల్ తీసుకుపోయినా. తీసుకుపోయినాక ఇప్పుడు హాస్పిటల్ ఉన్నాడు. నేను మీడియా మిత్రులకు తెలియని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన. సరే కేసు చేస్తే ఎంక్వైరీ చేసి కేసు చేస్తా అన్నారు. మీ ద్వారా సుధా ఆ అమ్మాయిని కఠినంగా చర్య తీసుకోవాలని కోరుతున్నాను మీడియా మిత్రులందరికీ.